రెడ్డి గారు తగునా మీకిది అనే ప్రశ్న ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం నుంచి ఎదురవుతుంది. ఇది సాధారణంగా కులపరమైనటువంటి రెడ్డి గారి గురించి కాదు, తన సామాజిక వర్గం తనను నిరాదరించింది, తాను చేసినటువంటి ప్రతిన నెరవేర్చుకోలేకపోయానంటూ పేరు మార్చుకుని రెడ్డిగా తనను అధికారికంగా గుర్తింపజేసుకున్నటువంటి mudragada padmanabham గారి గురించి ఎదురవుతున్నటువంటి ప్రశ్న. సాధారణంగా రాజ్యాంగంలో కానీ సామాజికంగా కానీ చూస్తే కులాన్ని మార్చుకోవడం అనేది సాధారణంగా జరిగేటటువంటి అంశం కాదు. మతాలను మార్చుకుంటారు, హిందువుల నుంచి క్రిస్టియన్కి వెళ్ళొచ్చు, ముస్లింలకు వెళ్ళొచ్చు, రకరకాలైనటువంటి మతాలు మార్చుకుంటారు. కానీ తాను పుట్టినటువంటి కులాన్నే మార్చుకుంటానంటూ mudragada padmanabham అనేటటువంటి పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డిగా పంతం పట్టి మరి ప్రభుత్వ గజెట్లో ప్రకటింపచేసుకుని అధికారికంగా ఇకపై తన పేరు అదే అని నిరూపించుకున్నటువంటి mudragada padmanabham గారి యొక్క రాజకీయపరమైనటువంటి ఒక అవగాహన లేమిని, అదే సందర్భంలో ఆయన వ్యక్తిగతంగా తీసుకునేటటువంటి ఆ పంతం పట్టుదల అంశాలను ఇప్పుడు తీవ్రంగా చర్చిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగానే చూస్తే కనుక mudragada padmanabham గారు గడిచిన మూడు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో పోషించినటువంటి పాత్ర, ప్రస్తుత దుస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితి ఏ రాజకీయ నాయకుడికైనా కూడా ఒక గుణపాఠంగానే చెప్పాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభైల్లో ప్రభుత్వాలని ఉరుకులు పరుగులు పెట్టించి కాపు సామాజిక వర్గంలో ఒక చైతన్యానికి ప్రతీకగా నిలిచి నిరాహార దీక్షలు, అంటే వ్యక్తిగతమైనటువంటి నిరాహార దీక్షల ద్వారా ప్రభుత్వ పెద్దలందరినీ కూడా రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన తన ఇంటికి రప్పించుకుని, కిర్లంపూడిలో తన నియోజకవర్గానికి, తన స్వగ్రామానికి రప్పించుకుని, ఒక రకంగా చెప్పాలంటే ఉద్యమాల్ని ఒక వ్యక్తి నిర్మించినటువంటి చరిత్ర mudragada padmanabham ఉంది. కానీ గడిచిన మూడు దశాబ్దాల్లో సామాజికమైనటువంటి పరిస్థితుల్లో అనేక మార్పులు వచ్చాయి. ఈయన ముద్రగడ పద్మనాభము తాను పట్టినటువంటి కుందేలికి మూడే కాళ్ళు అనేటటువంటి ధోరణి పట్ల అనేక రకాలైనటువంటి విమర్శలు, వివాదాలు ఎదురయ్యాయి. ఉద్యమాలు గతంలో ఆయన పిలిపిస్తే జరిగినటువంటి ఆ తీవ్రతకి, ప్రస్తుతము ఆయనకి ఆ సామాజిక వర్గంలో లభిస్తున్నటువంటి స్పందనకి మధ్యలో చాలా వ్యత్యాసం ఏర్పడింది. అంతేకాకుండా నూతన తరంలో సామాజిక వర్గపరమైనటువంటి ఆకాంక్షలకి, రాజకీయపరమైనటువంటి లక్ష్యాలకి ఒక ప్రతీకగా మెగాస్టార్ ఫ్యామిలీకి చెందినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సింబల్గా, యూత్కి సింబల్గా, ఆ సామాజిక వర్గ ఆకాంక్షలకి ఒక ప్రతీకగా ముందుకొచ్చారు. ఈ పరిస్థితుల్లో ఆ సామాజిక వర్గం ఆయన చుట్టూ కూడా సెంట్రలైజ్ అవుతూ ఆయన చుట్టూ కూడా సమీకరించుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ వాస్తవాన్ని గత కాలంలో ఐకాన్గా ఉన్నటువంటి mudragada padmanabham గుర్తించకపోవడము, ఇంకా తానే దీనిని ఈ సామాజిక వర్గానికి పెద్దగా పెత్తందారుగా ఉండాలనేటటువంటి ధోరణితో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ని ఓడించకపోతే నేను పేరే మార్చుకుంటాను, ముద్రగడ రెడ్డిగా మారుతాను అనేటటువంటి ఒక ప్రతిజ్ఞ చేయటం అనేది అది ఒక రకంగా చెప్పాలంటే అహంకార ధోరణికి నిదర్శనగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా మారిన కాలమాన పరిస్థితుల్ని, వాస్తవాన్ని, రియాలిటీని అర్థం చేసుకోలేనేటువంటి అవగాహన రాహిత్యంగానే చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము అమితాబ్ బచ్చన్ ఒకానొకప్పుడు భారతదేశంలోనే సూపర్ స్టారు, బాలీవుడ్ని శాసించినటువంటి ఒక నటుడు. అయితే ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఒక మెంటార్ పాత్రలోకి పరిమితం అవుతూ పెద్ద నాయకులు ఇప్పుడున్నటువంటి స్టార్స్ దగ్గర చిన్న చిన్న పాత్రలు, అంటే కీలకమైనటువంటి చిన్న పాత్రలు, ఒక మార్గదర్శకమైనటువంటి భూమిక పోషిస్తున్నాడు. అంత మాత్రాన అమితాబ్ బచ్చన్ తన స్థాయిని తగ్గించుకున్నట్టు ఏం కాదు. అలాగే గతంలో ఎంతో కీలకమైనటువంటి వ్యక్తిగా సామాజిక వర్గానికి ఒక నిత్య చైతన్య స్ఫూర్తిగా నిలిచినటువంటి mudragada padmanabham ఇప్పుడున్నటువంటి యువతరంలో వచ్చినటువంటి ఒక నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారికి ఒక మెంటార్ పాత్ర పోషించాలి తప్ప ఇంకా తానే నాయకుణ్ణి, వాళ్ళంతా కూడా నా వెనకాలే నడవాలి అనేటటువంటి ధోరణి ఆయన ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితికి నిదర్శనంగా చెప్పాల్సి ఉంటుంది. తరం మారుతుంది, యువతరం స్వరం కూడా మారుతుంది. దాన్ని గుర్తించకపోవడం వల్ల ఈ రోజున mudragada padmanabham కులం పేరునే మార్చుకుంటూ ముద్రగడ పద్మనాభరెడ్డిగా మిగిలిపోవాల్సి వచ్చింది. రాజకీయంగా ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లోని వాస్తవాలను గుర్తించకపోతే ఎంత పెద్ద నాయకుడైనా సరే ఇలాగే తన స్థాయిని దిగజార్చుకోవడం అందామా, దిగిపోవడం అందామా, సంకుచితపరచుకోవడం అందామా, ఏదన్నా సరే చెవి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందనేది mudragada padmanabham నేర్పుతున్నటువంటి ఒక రాజకీయ పాఠంగా చెప్పాలి.